హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మనం ఇప్పుడు ఒక జీపీ లేఅవుట్ గురించి పూర్తి డీటెయిల్ చెప్తానండి. ఇది వచ్చేసి మనకి ఎన్టీఆర్ జిల్లా జీకొండూరులో ఉన్నది. అమరావతికి జస్ట్ ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీని పూర్తిగా దీని డీటెయిల్ అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ టు జెడ్. ముందుగా మీకు ఒక రిక్వెస్ట్ అండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఈ వీడియోని స్కిప్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి సార్, మీకు అన్ని డీటెయిల్స్ మీకు తెలుస్తాయి. ఇది వచ్చేసి మీకు ఒక్కొక్క ప్లాట్ సైజ్ వచ్చేసి నూట యాభై గజాల నుంచి ఉన్నాయండి. ఇది జీపీ జీపీ లేఅవుట్ అంటే నా గ్రామ పంచాయతీ లేఅవుటే. రోడ్డు కూడా మనం ఫార్టీ ఫీట్ రోడ్ వేసాము చూడండి మధ్యలో. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ వేసాము, మళ్ళీ అటువైపు ఏమో థర్టీ ఫీట్ రోడ్ వేసాము. ప్లాట్ సైజులు కన్నా చుట్టూ ఇల్లు అనమాట. చుట్టూ ఇళ్ళ మధ్యలో ఇల్లు ఉంటాయి. ప్లాట్ వెంచర్ ఇది ఇన్వెస్ట్మెంట్కి బెస్ట్ ఆప్షన్ అండి ఇది, ఎందుకంటే చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు గజం వచ్చేసి మీకు ఆరు వేల ఐదు వందలు మాత్రమే. గజం వచ్చేసి ఆరు వేల ఐదు వందలు మాత్రమే. Ready to construction. అమరావతికి జస్ట్ ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, అంటే అరగంట జర్నీ. ఓకే, ఇళ్ళ మధ్యలో ఇల్లు కట్టుకొని ఉండొచ్చు, లేదంటే ఎవరికైనా అద్దెకి ఇవ్వచ్చు. ఇది వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి నాలుగు ఎకరాలండి. మొత్తం ఒక దగ్గర దగ్గర యాభై ప్లాట్లు ఉన్నాయండి. కొద్దిగా ఉన్నాయి ప్లాట్లు, ఎక్కువ ఏం లేవు. చాలా ఎవరికి ముందు ఎవరైతే ముందు వచ్చి సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళకి కార్నర్ బిట్లు అవైలబుల్ ఉన్నాయండి. మీకు నూట యాభై నుంచి మూడు వందల గజాల వరకు ఉన్నాయండి. చూడండి, ఇది కూడా మనం రెడ్ సాయిల్ రెడ్ సాయిల్ పరుస్తామండి. చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా వేసాము చూడండి, చుట్టూ కాంపౌండ్ వాల్ కనిపిస్తుంది కదా మీకు. కరెంటు ట్రాన్స్ఫార్మర్ కూడా ఉన్నది చుట్టూతా చూడండి, అది ట్రాన్స్ఫార్మరు. ఇల్లు కట్టుకున్నా కానీ ఇమీడియట్గా మీకు కరెంట్ వస్తుంది. ఉండొచ్చు చక్కగా. ఇదిగోండి ఇళ్ళ మధ్యలో ఇక్కడ కూడా చాలా పెద్ద ఇల్లే కడుతున్నారు, చూస్తున్నారు కదా. అది ఏపీ సెక్రటరీ గ్రామ పంచ గ్రామ సచివాలయం, అది ఆ సచివాలయం బిల్డింగ్ అండి. చూశారు కదా. మనకి సెంటర్ నుంచి బస్ స్టాప్ నుంచి జస్ట్ వాకబుల్, ఒక ఐదు నిమిషాల్లో నడుచుకుంటూ రావచ్చు. మీరు మిడ్ నైట్ అయినా సరే పగలైనా సరే ఎప్పుడు మీకు twenty four hours R T C bus survey అందుబాటులో ఉంటుందండి. విజయవాడ నుంచి మీకు భద్రాచలం వెళ్ళే రోడ్డు ఇది కనుక ట్రాన్స్పోర్టేషన్ బాగుంది. ప్లస్ మీకు సెంటర్లో దిగినా కానీ మీకు చాలా తక్కువ డిస్టెన్స్లో త్వరగా రావడానికి అవకాశం ఉంది. ఈ వెంచర్లో ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు రెండేళ్లలో మంచి ఇన్వెస్ట్ మంచి రిటర్న్స్ వస్తాయండి. లేదన్నా ఇల్లు కట్టుకోవాలనుకున్నా కానీ మీకు అన్నిటికీ అనుకూలంగా వాటర్ కూడా చాలా థర్టీ ఫీట్ రోడ్లోనే పడతాయండి. Thank you very much.